10th class తర్వాత చదివే ఇంటర్మీడియట్లో బైపీసీ గ్రూప్ తీసుకుంటే Career Options ఏమేమి ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. ఇంటర్లో బైపీసీ గ్రూప్ సైన్స్ గ్రూప్లో ఒకటి. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ కాంబినేషన్నే బైపీసీ గ్రూప్ అంటారు. ఇంటర్లో బైపీసీని మెడికల్ స్ట్రీమ్ అని అంటూ ఉంటారు. ఈ గ్రూప్ తీసుకోవడం ద్వారా మెడిసిన్ ఫీల్డ్లో చాలా రకాల Career ఆప్షన్స్ని చూస్ చేసుకోవచ్చు. MBBS, BDS, bachelors in homeopathy, BAMS అంటే bachelors of ayurvedic medicine and surgery, BSc anaesthesia, BSc biology, BSc forensic science లాంటి కోర్సులు చేయడం ద్వారా మెడికల్ ఫీల్డ్లో ఈ గ్రూప్ తీసుకున్న వాళ్ళు తమ తమ కెరీర్లో ముందుకెళ్తారు. ఇంటర్లో బైపీసీ చదివిన వాళ్ళు ఫార్మాస్యూటికల్ సైడ్ వెళ్ళాలనుకుంటే తర్వాత బీఫార్మసీ చదువుకొని హ్యాపీగా ఫార్మసిస్ట్గా సెటిల్ అయిపోవచ్చు. అన్నింటిలో మీ ఇంట్రెస్ట్ ఏంటి అనేదే ఇంపార్టెంట్. మీకేం కావాలో అది చూస్ చేసుకొని కెరీర్లో ముందుకెళ్ళిపోండి. All the best.